హాయ్ అమ్మ, welcome to women's clothing club. ఇదిగోండి, మన న్యూ కలెక్షన్ వచ్చేసి ఇదిగోండి కలంకారీ శారీస్. చాలా మంచి కొత్త ఫ్యాబ్రిక్ లా కొత్త కలెక్షన్ చూడండి. బార్డర్ అంతా ఇట్లా వస్తది. చాలా మంచి కలెక్షన్ చూడండి. ఇందులో 7 కలర్స్ ఉండే. ఇప్పుడే ఒక కస్టమర్ బల్క్ ఆర్డర్ తీసుకెళ్ళిపోయారు. 7 పీసెస్, 2 పీసెస్ ఉన్నాయి. ఇంకోటి అందులోనే ఫ్లవర్ డిజైన్ ఉంది. ఇదైతే ఇంకా సూపర్ కలెక్షన్. సేమ్ రెండు సేమ్ క్లాత్ లా మీకు చూడండి. ఫ్లవర్ డిజైన్ ఇది, అది కలంకారీ డిజైన్ మొత్తము. చాలా మంచి కలెక్షన్ చూడండి. ఇందులో 9 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. స్టాక్ నేను 3 తారీఖు తెస్తా అన్నా కదా స్టాక్, అది ఫస్ట్ కే వచ్చేసింది స్టాక్. ఫస్ట్ రోజు నైట్ ఎర్లీగా తెచ్చిన మన కస్టమర్స్ కోసం. ఇంకా ఇది చూడండి, మంచి కొత్త కలెక్షన్ చూడండి. ఇది వచ్చినాయి డోలా సిల్క్ లా అపోజిట్ బార్డర్, చాలా మంచి కలెక్షన్. ఇంకానేమో ఇగోండి డోలా సిల్క్ ఇదిగిన చాలా మంచి రన్నింగ్ బార్డర్ వచ్చి మంచి బార్డర్ ఇది, రిచ్ ఉంటది బార్డర్ గిన. చాలా మంచి light colours, same milky bar type. ఇది మిల్కీ బార్ టైప్ లా చాలా మంచి కలెక్షన్ ఇదిగిన. ఇదిగోండి, చాలా మంది వెయిట్ చేస్తున్న కలెక్షన్ ఇదైతే. రన్నింగ్ బార్డర్ లా మంచి కలెక్షన్ ఇదైతే డోలా సిల్క్ లా. ఇది ఇప్పటికి మనం దగ్గర దగ్గర 5 టైమ్స్ రిపీట్ చేసినాం ఈ స్టాక్. ఎన్నిసార్లు తెచ్చినా ఒక్క పీస్ బి మిగలలేదు. ఇది 5th time ఇది. ఇదిగోండి, ఇది జకాట్ డిజైన్ లా చాలా మంచి కలెక్షన్. బ్లాక్ బార్డర్ వచ్చింది, మంచి బార్డర్ వచ్చి చూడండి. వైట్ ప్రింట్ లా రావడమే కష్టం అయిపోయినాయి, చాలా తక్కువ అయిపోయింది వైట్ ప్రింట్ లా. ఇప్పుడు మన దగ్గర వైట్ ప్రింట్ లో చాలా కలెక్షన్ ఉంది. ఇది ఒకటి ఇంకా మంచి కలెక్షన్ ఉంది, చాలా అంటే చాలా. ఇంకా ఇది చూడండి, ఇది ఒక డిజైన్. ఇది చూపించిన మీకు పికాక్ డిజైన్, ఇది చూపించిన. ఇదిగోండి, ఇది వచ్చేసి మష్రూమ్ సిల్క్ లా క్రష్ బార్డర్ వచ్చి ఫ్లోరల్ డిజైన్ శారీ. ఇందులో అయినా కలర్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి, ఫుల్ సెట్. ఇదిగోండి పట్టు, టిష్యూ పట్టు కస్టమర్ అడిగినందుకు రీస్టాక్ చేసిన చాలా మంచి కలెక్షన్ ఇది టిష్యూ పట్టు అయితే. ఇవి ఫుల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ కలర్స్ కస్టమర్ మరీ మరీ అడిగిర్రని తెప్పించిన. ఇందులో ఈ డిజైన్లు అయితే చాలా మంచి డిజైన్ ఇది చూడండి. కస్టమర్ కి ఆర్డర్ కావాలి తమ్ముడు నాకు ఖచ్చితంగా తెప్పియండి అంటే ఇది తెప్పించిన. ఇంకా ఇది చూడండి, మెల్ని సిల్క్ అని డబల్ షేడెడ్ ఇది. ఇట్లా చూస్తే బ్లూ, ఇట్లా గ్రీన్ కనిపిస్తది. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఇది. చిన్న 4 ఇంచ్ బార్డర్ లా చాలా మంచి కలెక్షన్. చూడండి అమ్మా, చిన్న బూటాతోని మంచి కలెక్షన్ ఇది. చూడండి, ఇదొకటి. ఇంకానేమో ఇటు ఉంది. ఇదిగోనమ్మా, జిగ్జాగ్ డిజైన్ లో మొత్తం ఫ్లవర్ బూటా వస్తది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఇది. జిగ్జాగ్ డిజైన్ లా ఎలిఫెంట్ డిజైన్ లా బార్డర్ వచ్చి చాలా మంచి డబల్ ఎలిఫెంట్ వస్తది. చాలా మంచి కలెక్షన్ ఇది. ఇది ఒకటి. ఇదిగోండి, ఇది మొత్తమే కొత్త ఫ్యాబ్రిక్, కొత్త ప్యాటర్న్, ఫ్లోరల్ లా మళ్ళీ జిగ్జాగ్ డిజైన్ వచ్చింది. చాలా మంచి ఫ్లోరల్ డిజైన్ ఇది. ఇది చూడండి, చాలా మంది ఇలా 8 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి, ఇదైతే సూపర్ బట్ట అండి. మంచి కలెక్షన్, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇందులో. చూడండి, బార్డర్ ఎంత మంచిగా వచ్చింది చూడండి, చాలా నీట్ గా. ఇది చూడండి, బ్యాక్ సైడ్ డిజైన్ బూటా వచ్చింది, ఫ్లవర్ బూటా. అందులో చిన్న ఒక 3 లీవ్స్ లా ఎక్కువ వచ్చినాయి. చాలా మంచి కలెక్షన్ అదిగిన. ఇంకొక కలెక్షన్ చూపిస్తా. మంచి మంచి కలెక్షన్ ఉంది మన దగ్గర. ఇది చూపించిందే. ఇదిగోండి, ఇదైతే కొత్త ఫ్యాబ్రిక్. ఎంత సాఫ్ట్ ఉంటాయంటే ఫ్యాబ్రిక్ అంత సాఫ్ట్ ఉంటది. బూటాల్ డిజైన్ తోని ఫ్లోరల్ డిజైన్, చాలా మంచి కలెక్షన్. ఇది ప్రీమియం, చాలా మనకి మార్కెట్ లో చాలా తక్కువ దొరుకుతుంది. ఇదిగోండమ్మా, ఇది కూడా చూడండి, ఫ్లోరల్ డిజైన్ ఎంత మంచి కలెక్షన్ అంటే బిగ్ 8 ఇంచెస్ బార్డర్ తోని చాలా మంచి కలెక్షన్. జూట్ సిల్క్, చాలా అంటే చాలా మంచి కలెక్షన్స్ వచ్చినాయి. అందరికీ నేను చెప్పిన టైమింగ్ ఏంటి అంటే థర్డ్కి వస్తాయమ్మా, థర్డ్కి వస్తాయమ్మా అని, కానీ థర్డ్ కాదు, ఇంకా ఫస్ట్ కే తెచ్చేసిన మీకు స్టాక్ అంతా. మీకు వీలైనంత తొందరగా వచ్చి మన దగ్గర తీసేసుకోండి. ఇంకా చాలా కలెక్షన్ వచ్చింది. చాలా వరకు అటు కెమెరాకి ఫ్రంట్ సైడ్ పెట్టిన, అటు వెళ్ళి రాలేను నేను, అందుకని మీకు ఇప్పుడు నాకు అవైలబుల్ అందిన కాడికి చూపించిన. ఇంకా బాక్స్ ఐటమ్ పెట్టడానికి కానీ కావాలి అంటే గిన మనకి ఇగోండి చాలా మంచి కలెక్షన్ ఉంది. చాలా అంటే చాలా మంచి కలెక్షన్.
విజిట్ చేయండి అమ్మా, women's clothing club beside Saibaba temple. ఇంకా WOMENSCLOTHINGCLUB ముందు ఏ తోకలు తలుగున్నా అది మన షాప్ కాదమ్మా. మన షాప్ లో నేనుంటా ఖచ్చితంగా. మీరు ఎప్పుడైనా నన్ను షాపుల్లో నేను మాత్రమే ఉంటా, కాదని ఎవరున్నా అది మన షాప్ కాదు. ఓకేనా? నాకు కాల్ చేయండి. నా నంబర్ వచ్చేసి 9700488121. ఈ నంబర్కి మెసేజ్ చేసినా వాట్సాప్లో మీకు రిప్లై ఇస్తా. ఎప్పుడు కాల్ చేసినా మీకు కలెక్షన్ తెచ్చిస్తా.